పచ్చని అడవి రక్తమోడుతుంది. పక్షుల కిలకిల రావాలు వినిపించాల్సిన అడవుల్లో తుపాకుల మోత ప్రతిధ్వనిస్తుంది. Operation Kagar పేరుతో జరుగుతున్న నక్సలైట్ల ఏరివేత ప్రక్రియ అన్నల వెన్నులో వణుకు పుట్టిస్తుంది. ఎటువైపు నుండి బుల్లెట్స్ దూసుకువస్తాయో తెలియక బిక్కుబిక్కుమంటూ తలదాచుకోవాల్సిన స్థితిలో ఉన్నారు chhattisgarh సరిహద్దు ప్రాంతంలో ఉన్న మావోయిస్టులు. ఒక్క మాటలో చెప్పాలంటే దేశంలో నక్సలైట్ ఉద్యమం పూర్తిగా కనుమరుగయ్యే స్థితికి చేరుకుంటుందా అనేంతలా అన్నలపై కేంద్రం కన్నెర్రజేసింది. Operation Kagar చేపట్టిన తర్వాత ఇప్పటి వరకు వందల మంది మావోలు ఎన్కౌంటర్లలో మరణించారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. Chhattisgarh లో ఆదివాసీ సమస్యలపై పోరాడుతున్న మావోయిస్టులను బలవంతంగా అణిచివేయాలని కేంద్రం చూడటం దుర్మార్గపు చర్య అని ప్రజా ఉద్యమ నేతలు అంటున్నారు.
దేశ ప్రజలు ఎక్కడో ఆదివాసుల మీద అణచివేత జరుగుతుంది కాబట్టి అది వాళ్ళకు సంబంధించిన అంశం అని కాకుండా అణచివేత కానీ నిర్బంధం కానీ ఎక్కడైనా ప్రారంభమైతే అక్కడ అది ఆగదు అనేది చరిత్ర మనకు చెప్తున్న పాఠం. కనుక ఈ దేశంలో ఉండే ప్రజాస్వామ్యాన్ని, ఒక శాంతియుత సమాజాన్ని, సహజీవన సమస్త సమాజాన్ని మనం కాపాడుకోవాలి. ఆ కాపాడుకునే దాంట్లో ఇవాళ బస్తర్లో జరుగుతున్న మారణహోమానికి కూడా మన సంఘీభావం చెప్పి దాన్ని ఆపి శాంతి చర్చల ద్వారా సమస్యలు పరిష్కరించాలి అని ప్రజలు ఒక ప్రతిఘటిస్తే మాత్రమే మన ప్రజాస్వామ్యాన్ని, మన రాజ్యాంగాన్ని, మన ప్రజాస్వామ్య విలువల్ని మనం కాపాడుకోగలం.
కార్పొరేట్ కంపెనీలు అడవుల్లో ప్రవేశించిన నాటి నుంచే chhattisgarh పరిసర ప్రాంతాల్లో ఆదివాసులు ఉద్యమాన్ని చేపట్టారు. రెండు వేల ఐదు నుంచి నేటి వరకు ఆదివాసుల న్యాయమైన హక్కుల కోసం పోరాడుతూ వందలాది మంది నక్సల్స్ ప్రాణాలు విడిచారు. తాజాగా కేంద్రం Operation Kagar పేరుతో అత్యాధునిక టెక్నాలజీ వాడుతూ గిరిజన బిడ్డలను బలి తీసుకుంటుందని ఆరోపిస్తున్నారు. కగార్ మారణ హోమంలో వందలాది మంది మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయారు. బూటకపు ఎన్కౌంటర్లు, గిరిజన మహిళలపై అత్యాచారాలు, కడుపు చీల్చి కాళ్ళు నరికి చంపడం, ఇలా నక్సలైట్ ఏరివేత పేరుతో జరుగుతున్న అరాచకాలకు లెక్కే లేకుండా పోయిందని, ఆపరేషన్ కగార్ను వెంటనే ఆపాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
ఆదివాసీల కేవలం ఆదివాసీల పైన మాత్రమే యుద్ధం చేయడానికి ముందుకు రావడం లేదు. వాళ్ళు ఆదివాసీలను హతమార్చి అడవి పైన హక్కు సంపాదించుకోవడం కోసం అడవి కింద ఉన్నటువంటి ఖనిజ మొత్తం వనరుల సంపదనంతా కూడా అదానీ, అంబానీ లాంటి వాళ్లకు దోచిపెట్టడానికి, పెద్ద పెద్ద కార్పొరేట్ శక్తులకు దోచిపెట్టడానికి కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఇది నిర్ణయం. ఇది ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలక్షన్స్ టైంలో కూడా ఇంత నగ్నంగా ముందుకొచ్చి ఆదివాసీలను, ఆదివాసీల పక్షాన నిలబడి పోరాడుతున్నటువంటి వాళ్లను, వాళ్ళ పక్షాన నిలబడి కొట్లాడుతున్నటువంటి వాళ్ళను ఇవాళ హతమారుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. బూటకపు ఎన్కౌంటర్ల పేరుతో ఇవాళ చంపివేస్తున్న పరిస్థితి ఉంది.
Operation Kagar మొదలైన ఆరు నెలల్లోనే గిరిజనులను చిత్రహింసలు పెట్టి ఆరు నెలల పాపను పొట్టన పెట్టుకున్నారని ప్రజా ఉద్యమ నేత లక్ష్మణ్ ఆరోపిస్తున్నారు. ఈ విషయం ఎవరికి చెప్పొద్దంటూ ఆ కుటుంబానికి ఎనిమిది లక్షలు ఇచ్చారని ఆయన అంటున్నారు. ఏప్రిల్ నెలలో కమిలి అనే బాలికను ఇంట్లో నుంచి ఎత్తుకెళ్లి ఒళ్ళంతా తూటాలతో నింపేశారని కూడా లక్ష్మణ్ ఆరోపిస్తున్నారు. ఈ ప్రాంత అడవుల్లో లభించే అత్యంత విలువైన తొమ్మిది రకాల ఖనిజాలపై కార్పొరేట్ కన్ను పడిందని, కేంద్రం కూడా వారికి వంత పాడుతూ ఇలా దారుణంగా వ్యవహరించడం సరికాదన్నారు లక్ష్మణ్. Operation Kagar పేరుతో డ్రోనులు ఉపయోగించడం, బాంబులు విసరడాన్ని ఆధారాలతో సహా సుప్రీంకోర్టు ముందు ఉంచుతామంటున్నారు. నిజ నిర్ధారణ కమిటీ ఎన్కౌంటర్లు జరుగుతున్న ప్రాంతాలకు వెళ్ళినప్పుడు వారు క్షేమంగా తిరిగి వచ్చేలా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చర్యలు తీసుకోవాలని ఆయన కోరుతున్నారు.
మరో భయంకరమైన ఘటన ఏప్రిల్ రెండు నాడు ఇంట్లోంచి ఎత్తుకుపోయిన ఆదివాసీ మహిళ, ఆ అమ్మాయికి పన్నెండు సంవత్సరాలు, కమిలీ ఆమె పేరు, ఇంట్లోంచి ఎత్తుకుపోయి పోలీసులు, పోలీసులు అంటే పారామిలిటరీ బలగాలు, ఆమె ఒళ్ళంతా తూటాలతో నింపి తల మీద కాల్చేస్తే పుర్రె ఎగిరిపోయి పురుగులు బట్టి, తర్వాత తల్లిదండ్రిని పిలిచి మీ శవాన్ని తీసుకెళ్ళండి అంటే వాళ్ళు గుర్తులేనంతగా ఆ శవం పాడైపోతే తిరిగి ఇంటికి వచ్చేసిండ్రు. చంపినోళ్లకు తెలుసు కనుక ఆ శవం ఎవరిదో మళ్ళీ ఫోన్ చేసి అదే తల్లిదండ్రికి ఫోన్ చేసి ఈ శవం మీది అని చెప్పి ఆ తల్లిదండ్రులకు అప్పచెప్పేంత ఒక ఆవేదనాపూరితమైన ఆ సంఘటనలు chhattisgarhలో జరుగుతున్నాయి. మొన్నటికి మొన్న ఏప్రిల్ ఈ మే పదో తారీఖు నాడు హోరాహోరీ యుద్ధం జరిగింది. అందులో అగ్రనాయకులు ఉన్నారు. ఆరు గంటలు ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ జరిగింది. ఫైర్ ఆగిపోయిన తర్వాత మేము పోయి చూస్తే అక్కడ పన్నెండు మంది మావోయిస్టులు చనిపోయారని చెప్పి ఈ మే పదో తారీఖు నాడు పారామిలిటరీ బలగాలు ప్రకటించి ఉన్నాయి. తీరా చూస్తే ఆ వాస్తవం ఏంటంటే అక్కడ పనిచేస్తున్న మానవ హక్కుల కార్యకర్త సోనీ సోరి వాళ్ళ కుటుంబాల దగ్గరికి వెళ్ళి తీసి చూస్తే ఆ అన్ని కుటుంబాలు, పన్నెండు కుటుంబాలు సాధారణమైన కుటుంబాలు. ఆ కుటుంబాలు అన్నిటిని తీసుకెళ్ళి ఇవాళ మీడియా ప్రయత్నం చేస్తే కనుక బీజాపూర్ కలెక్టరేట్ దగ్గర ధర్నా కొనసాగుతుంది. ఆ ధర్నాలోకి వెళ్తే వీళ్ళు సాధారణ కుటుంబాల కాదనే విషయం మొత్తం ప్రపంచానికి కూడా తెలిసిపోతుంది. అక్కడ ఏం జరుగుతుందో, chhattisgarhలో బస్తర్ రీజన్లో ఆబూజిమడ్లో ఏం జరుగుతుందో సత్యాన్వేషణ చేయటానికి ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి మేధావులు, హక్కుల సంఘాలు సిద్ధమవుతున్నారు. వాళ్ళు వెళ్ళి ఆ బీజాపూర్లో జరుగుతున్న కుటుంబాల బాధిత కుటుంబాలను కలుసుకోవటానికి, అక్కడి నుంచి వాస్తవాలను సేకరించి ప్రజలకు తెలియజేయటానికి కావలసిన స్వేచ్ఛనివ్వాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం.
మావోయిస్టుల పేరుతో అరవై మంది ఆదివాసీలను చంపేశారని, స్కూల్ పిల్లలు, మూగ, చెవిటి పిల్లలను సైతం వదల్లేదని మాజీ నక్సల్స్ అగ్రనేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అదానీ అంబానీలకు విలువైన ఖనిజ సంపదను దోచిపెట్టేందుకే ఆపరేషన్ కగార్ పేరుతో మారణ హోమం కొనసాగుతుందని అంటున్నారు.
ఇప్పుడు మొత్తంగా మీరు సుక్మా జిల్లా ఎస్పీ ఆఫీస్లోకి వెళ్తే ఒక మ్యాప్ ఉంటుంది. మ్యాప్లో బస్తర్ చుట్టూ కనీసం ఎర్ర మార్క్ తోటి కనీసం వందలాది క్యాంపులు ఏర్పడినాయి. అంటే బస్తర్ అనేది ఇప్పుడు పెద్ద కాన్సన్ట్రేషన్ క్యాంప్. ఈ కాన్సన్ట్రేషన్ క్యాంప్లో ఆదివాసులు జీవించే హక్కు కానీ, గౌరవంగా జీవించే హక్కు కానీ, ఎటువంటి జీవనోపాధి హక్కు కానీ లేదు. కాబట్టి ఆదివాసులు మనుషులుగా గుర్తించాలంటే, వాళ్ళ ప్రాథమిక హక్కులు అమలుపరచాలంటే అక్కడ పేసా చట్టం అమలు అయితేనే అక్కడ ఆదివాసులు మనుషులుగా గుర్తించబడతారు. నిజంగా మన దేశంలో మూలవాసులైన ఆదివాసులకే ఏ రాజ్యాంగ రక్షణ ఎటువంటిది లేకపోతే ఈ దేశంలో రాజ్యాంగం ఎక్కడ మొదలవుతున్నట్టు. అందుకే అఖిల భారత స్థాయిలో ఉన్న అన్ని పౌరహక్కుల సంఘాలు ఆదివాసుల పక్షాన్ని నిలబడుతున్నాయి. మీరు నిజంగా మావోయిస్టులని చెప్పి మీరు సాకుపెట్టి యుద్ధం పెడితే మావోయిస్టులు అనేటోళ్ళు ప్రశ్నిస్తే మావోయిస్టులను మీరు వేస్తున్నారు తప్ప, ఇదే మావోయిస్టులతోటి రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో చర్చలు కూడా జరిగింది. శాంతి చర్చలు జరగడానికి దేశంలో ఉన్న, రాష్ట్రంలో ఉన్న అందరు మేధావులు, అన్ని పత్రికా సంపాదకులు అందరూ కూడా కూర్చొని ఎస్ఆర్ శంకర్ నేతృత్వంలో చర్చలు కూడా జరిపారు. ఆ చర్చలు జరిపిన ఆరు నెలల కాలంలో కూడా ఒక శాంతియుత వాతావరణం ఏర్పడింది. ఒక్క ఎన్కౌంటర్ కూడా జరగలేదు. అటువంటి పరిస్థితిని ప్రజలందరిగా మేము కోరుకుంటున్నాం. దేశం మొత్తం కూడా ఒక శాంతియుత పరిస్థితి రావాలి. ఎన్కౌంటర్ లేదు. రోజు ఎన్కౌంటర్, రోజుకో నెత్తురుపారడం అంటే అక్కడ ఉన్నటువంటి ఇంద్రావతి నది కావచ్చు కానీ, ప్రాణహిత నది కావచ్చు, తాలిపేరు నది కావచ్చు, అన్నీ కూడా ఎరిపెక్కిపోతున్నాయి. ఆదివాసులు మొత్తంగా హత్యకు గురవుతున్నారు. ఆదివాసీ మహిళలు అత్యాచారాలకు గురవుతున్నారు. ఈ దీన్ని ఆపడం కోసం, దీన్ని కొనసాగించడం కోసం లేటెస్ట్గా ఆపరేషన్ సమాధానం తర్వాత ఆపరేషన్ క్రా కగార్ను జనవరి ఒకటి నుంచి ప్రారంభించారు. ఇప్పటికీ కగారు ఇరవై ఏడు ఎన్కౌంటర్లు, అందులో పద్దెనిమిది బూటకము, కనీసం నూట ఇరవై మందిని చంపేశారు. ఈ నూట ఇరవై మందిలో నలభై ఐదు మంది పూర్తిగా ఆదివాసులే, ఎటువంటి సంబంధాలు లేవు. ఒక్కొక్కరు ఎంత విచిత్రం చూడండి, ఒక చెట్టు కనుంది, చెట్టుకు కట్టేసి వాళ్ళని వేలాడదీసి క్రూరంగా కొడుతూ చేతులు నరికేసి కడుపును చీల్చి పేగులు బయటకు వచ్చిన పరిస్థితిని కూడా చూస్తున్నారు. దాన్ని తట్టుకోలేక ఆదివాసులు ముందుకొస్తే మహిళా ఆదివాసులపై అత్యాచారం చేసి చంపేసి వాళ్ళని కూడా ఎన్కౌంటర్ అంటున్నారు. ఈ స్థితి లోపల chhattisgarh లోపల మానవ హననం జరుగుతుంది, ఆదివాసుల హననం జరుగుతుంది.
chhattisgarhలోని బస్తార్తో పాటు వివిధ ప్రాంతాల్లో దండకారణ్యంలో సాగుతున్న నక్సల్స్ ఏరివేతపై మానవ హక్కుల సంఘాలు సైతం భగ్గుమంటున్నాయి. చర్చలతో సమస్యలను పరిష్కరించాల్సిన కేంద్రం అమాయక గిరిజన ప్రాణాలు తీయడం సరికాదంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ విమర్శలపై కేంద్రం మాత్రం ఎక్కడా నోరు విప్పట్లేదు.